జై భీమ్!
జై జై భీమ్! జై జై భీమ్! జై జై భీమ్! అంటే హోల్లో పెట్టి ముందరికి మాట్లాడతాను. హోల్లో పెట్టినావా?
మొత్తం మనని కొత్త.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు ఇజ్జత్ నగర్లో జరుపుకోవడం జరుగుతుంది. కొద్దిగా దగ్గర రాస్తుంది. అయితే ఈరోజు శేరిలింగంపల్లిలో ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ జాడలో ప్రతి ఒక్కరు నడవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అంబేద్కర్ గారు ఆ రోజు ఫ్యామిలీని వదిలేసి మన దేశం కోసం, ప్రజల కోసం ఈరోజు ఎన్నో త్యాగాలు చేసి మరి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి అతని అడుగుజాడల్లో ప్రతి ఒక్క లీడర్లు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఇందాక కూడా మా గురువు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ మరి ఈరోజు దేశాన్ని ఏలే వాళ్ళు మరి ఎవరు ఏలుతా ఉన్నారు? మరి ఈరోజు దళితులు ఎందుకు కనుమరుగైపోయారు? దళితులు కూడా ప్రతి ఒక్కరు చైతన్యవంతం రావాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి. మనకిచ్చిన ఓటు హక్కు మనకు ఆయుధం ఇచ్చాడు కాబట్టి ఈరోజు ఆ ఓటు హక్కు ఆయుధంతో ప్రతి ఒక్కరు మేలుకోవాలి. ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయంటే ఎక్కడ ఉన్నారు మన దళితుల వాళ్ళు? ఎక్కడ ఒక్కరు కూడా మరి ముఖ్యమంత్రి అవుతున్నారా? ఒకసారి ఆలోచించండి, ఎందుకు మన వాళ్ళు కనుమరుగవుతున్నారు? కాబట్టి మనం ఈ రోజుల్లో మనం కూడా ప్రతి ఒక్కరూ రాజకీయంగా ఎదగాలి. మన పిల్లలు కానీ, మన పిల్లలకు పిల్లలు కూడా ఈరోజు పాఠ పుస్తకాలలో మరి రాజ్యాంగం అనే దాని మీద ఎన్నో మరి రాశారు కాబట్టి మనకు సంబంధించిన పాఠ పుస్తకాల్లో కూడా లేదు, దాంట్లో కూడా చేర్చాలి. మన అంబేద్కర్ గారు ఏం రాశారో ఏందనే ఆ చరిత్ర కూడా అందులో రావాలి. ప్రతి ఒక్కరూ మన పిల్లలతో సహా ఈ రాజ్యాంగం ఏం రాశారు, అసలు ఏంది అనేది తెలుసుకొని ప్రతి ఒక్కరూ రాజకీయంగా ఎదగాలని నా మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు వర్ధంతి 68వ వర్ధంతి మేమందరం కలిసి జై భీమ్ తరపు నుంచి కూడా ఈరోజు వర్ధంతి నిర్వహించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ జై భీమ్, జై జై భీమ్.